విజయసాయిరెడ్డి మెప్పు కోసం మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ వీపీఆర్పై నోరు పారేసుకున్నారు. అట్టాంటివన్నీ సౌమ్యులైన వీపీఆర్ పట్టించుకోకపోవచ్చు కానీ వీపీఆర్ ఫ్యాన్స్ ఊరుకుంటారా? అటాక్ అంటూ ఫీల్డులోకి దిగేసి మీడియా మైకుల సాక్షిగా అనిల్, నెల్లూరు లెక్కల సంగతి తరువాత చూద్దువుగాని ముందు నరసరావుపేటకు పోయి బొక్కలు చూసుకో అంటూ వీపీఆర్ ప్రధాన అనుచరుడు టీడీపీ నేత Kethamreddy Vinod Reddy సెటైరికల్ కామెంట్స్ చేశారు. నెల్లూరులో ఫ్లెక్సీలు చింపినంత ఈజీ కాదు నరసరావుపేటలో గెలవటం. అనిల్, నీకు తెలుసో తెలీదో మీ విజయసాయిరెడ్డి సొంత ఊర్లో వాటర్ ప్లాంట్ పెట్టించింది కూడా వీపీఆర్ గారే అంటూ మాజీ మంత్రి అనిల్పై కేతంరెడ్డి ఓ రేంజ్లో ఫైర్ అయ్యారు. ఫైనల్గా మాజీ మంత్రి అనిల్కు పిచ్చి పట్టిందని కేతంరెడ్డి తేల్చేశారు. చేతికి మైకు దొరకాలే కాని ప్రత్యర్థులను కడిగి పారేయటంలో పీహెచ్డీ చేసి ఉన్న కేతంరెడ్డి అనిల్ అవినీతి చిట్టాను పొల్లుపోకుండా పూసగుచ్చినట్టు బట్టబయలు చేశారు. కేతంరెడ్డి ప్రెస్ మీట్ అయ్యాక విలేఖరులు పిచ్చాపాటిగా మాట్లాడుకుంటూ ప్రత్యర్థులను కెలికి తన్నించుకోవడమంటే ఇదే కదూ అన్న మాటలు 100కి 100% నిజమే అనిపించింది.
కాంగ్రెస్ పార్టీ నుంచి 200 పెడతా, 300 పెడతా, 400 కోట్లు పెడతా, 10కి 10 గెలిపిస్తా, నేనేందో చూపిస్తానని చెప్తా ఉన్నాడు, చూపిస్తానని చెప్తా ఉన్నాడు. ఆయనకు కూడా చెప్తా ఉన్నా, అయ్యా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, నువ్వు నీలాగా వేల కోట్లు ఉన్న నెల్లూరు జిల్లాలో చాలామంది ఉన్నారు, చాలామంది ఉన్నారు. కాబట్టి అందరికీ సరైన ఆల్ ఎమ్మెల్యేస్, ఆల్ ఎంపీస్ సరిగ్గా మొగుడు లాంటి వ్యక్తిని సాయిరన్నని పంపించారు.
ఈరోజు మొగుడు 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 వచ్చాడు అంటున్నావు కదా, నీ మొగుడు అనిల విజయసాయిరెడ్డి గారు నీ మొగుడు వచ్చాడు కదా, ఆడ వైజాగ్లో చించేస్తాం ఆరదేస్తాం అన్నారు కదా, ఎందుకు వైజాగ్ నుంచి ఇక్కడికి వచ్చారా? నీ పుణ్యమే. విజయసాయిరెడ్డి గారు ప్రశాంతంగా వైజాగ్లో ఎంపీగా పోటీ చేయాల్సినటువంటి వ్యక్తి నీ పుణ్యం అంట ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మొత్తాన్ని ఖాళీ చేసి పెట్టావు కదా, ఎందుకు బాగుపడాలా నేను లేనప్పుడు? ఈరోజు నీ చీటీ చించి నరసరావుపేట పంపించి జగన్మోహన్ రెడ్డి గారు ఈడ జిల్లా ఎందుకు బాగుపడాలని చెప్పి నువ్వు చేసినటువంటి పనులకే ఆ నుంచి విజయసాయిరెడ్డి గారు ఈడకొచ్చి పోటీ చేయాల్సి వచ్చింది. ఎంతమంది ఉన్నారంటివే, ఎంతమంది ఉన్నారు జిల్లాలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి లాగా డబ్బులు ఉండేవాళ్ళంటివే, ఏరే ఇంతమంది దొరకలే నీకు జిల్లాల? విజయసాయిరెడ్డి గారిని పిలవాలి ఆడినిచ్చే సీఎంకి సరిసమానమైనటువంటి వ్యక్తిని ఈడ నెల్లూరు జిల్లా తీసుకొచ్చి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి మీద పోటీకి పెట్టాలా? రాండి బరిలోకి, ప్రజలు సిద్ధంగా ఉన్నారు ఓటు వేయడానికి.
ప్రజలు సిద్ధంగా ఉన్నారు ఓటు వేయడానికి తెలుగుదేశం జనసేన అలయన్స్కి. దాదాపుగా 3 లక్షల నుంచి 3,50,000 ఓట్ల మెజార్టీతో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఘన విజయాన్ని సాధించబోతున్నారన్న విషయం కూడా ఈరోజు విజయసాయిరెడ్డి గారికి తెలుసు. కాకపోతే నువ్వు చేసినటువంటి కకృతి పనులకి నువ్వు పెంట పెంట చేసేస్తావు నెల్లూరు మొత్తాన్ని, రాజకీయాన్ని మొత్తాన్ని గబ్బు గబ్బు చేసి పడేస్తావు. ఒక్కటైనా ఉపయోగపడేటటువంటి పనులు చేసావా?
ఇక్కడి నుంచి చెప్తున్నా, పోయాడు నరసరావుపేటకి ఎంపీగా నెల్లూరుకి రాడనుకుంటున్నారేమో. జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత, సాయన్న ఎంపీ అయిన తర్వాత ఈ జిల్లాలో నాకు లెక్కలు సరి చేసుకోవాల్సినవి కొన్ని ఉన్నాయి. వస్తా, మళ్ళీ లెక్కలు సరి చేస్తా. అన్నను 6 నెలలే, 6 మంత్సే పర్మిషన్ తీసుకొని వస్తా, నా లెక్కలన్నీ సరి చేస్తాను.
నీకు బాగా అహంకారం పెరిగిపోయింది, మైకు దొరకగానే ఊగిపోతా ఉంటివి. నువ్వు డిగ్రీ ఫెయిల్ పళ్ళ డాక్టర్వి, ఒక్కరోజు కూడా నీ జీవితంలో ఒక్క పన్ను కూడా పెరుకుండు. పీకతాను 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 చూస్తాను చూస్తాను అంటున్నావు కదా, ఏది పీకతారో ఎవరు పీకతారో రేపు ప్రజలందరూ కూడా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చూస్తూలే అని ఇలా లెక్కలు తెలుస్తాడంట ఆయన. నువ్వు బొక్కలు చూసే టైపు, లెక్కలు తెలిసే టైపు కాదు నువ్వు. నువ్వేమైనా లెక్కలు అయ్యారు నువ్వా? ఏం నువ్వు లెక్కలు తెలిసేదే? 6 నెలల తర్వాత అంట జగన్ రెడ్డి గారు పర్మిషన్ తీసుకునంట నెల్లూరుకి వచ్చంట, ఇక్కడ లెక్కలు తెలుస్తాడంట. ఏం లెక్కలు అయ్యారు నువ్వా? నారాయణ గారు నిలబడుతున్నారంటే దడదడ వణికి పడేసి ఏడు నుంచి పక్క 4 జిల్లాల అవతల పడినోడు నువ్వు. నువ్వు వచ్చేసి ఈడ లెక్కలు తెరస్తా నువ్వా? నీ లెక్కలు చాలా ఉన్నాయి అబ్బాయి, నీ లెక్కలు తేల్చడానికి చాలామంది సిద్ధంగా ఉన్నారు, నువ్వేం టెన్షన్ పడబాక. కాబట్టి దయచేసి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మనల్కి ఇక్కడ చీటీ సిరిగిపోయింది, మన చీటీ చించేసి మనల్ని నర్సారావుపేట పంపించారు. నర్సారావుపేటలో మనం ఎలా ఎలక్షన్లు చేసుకోవాలా, మనకి ఎన్ని నియోజకవర్గాలు ఉన్నాయి, నర్సారావుపేటలో ఏ నియోజకవర్గంలో ఏ మండలాలు ఉన్నాయి ఆ పేర్లు తెలుసుకో, ఆ మండలాల్లో ఎన్ని పంచాయతీలు వస్తాయి వాటి పేర్లు తెలుసుకో, ఆ పంచాయతీల కింద ఎన్ని గ్రామాలు వస్తాయి ఆ పేర్లు తెలుసుకో. ఈ లోపల ఎలక్షన్లు కూడా అయిపోయి ఉంటాయి. మళ్ళీ ఎలక్షన్లు అయిన తర్వాత నువ్వు లెక్కలు చూస్తా అన్నావు కదా, ఆ లెక్కలన్నీ కూర్చొని అందరం కూర్చొని మాట్లాడుకుంటాం, ఆ లెక్కలు ఏంది వగైరా వగైరా అనేది. కాబట్టి నోరు నీకొక్కడికే ఉంది కదా అనేసి మిడిసి పడతా ఉన్నావు అనుకో, ఖచ్చితంగా దానికి 10 రెట్లు, ఇది శాంపిలే, ఇంకా 10 రెట్లు సమాధానం గట్టిగా చెప్పాల్సి వస్తుంది అనిల్ అని చెప్పి ఇంకోసారి తెలియజేసుకుంటా ఉన్నాం.